ఆ రోజు రాత్రి అసలు ఏం జరిగిందో ఇప్పటికీ ఎవరికీ పూర్తిగా తెలియదు. దానికి సంబంధించిన వార్తలు కల్పితాలుగా కొందరు, జరిగినట్లుగా ఇంకొందరు ఊహించుకోవడం తప్పితే అసలేం జరిగింది అక్కడ అన్నది ఇంతవరకు ఎవ్వరికీ తెలియదు. ఇంతకీ నేను దేని గురించి చెబుతున్నాను అనే కదా మీ సందేహం. లాడెన్, ఒసామా బిన్ లాడెన్ మరణ వార్త. ఆ రోజు ఆ ఇంట్లో ఏం జరిగింది? అస్సలు అక్కడ చనిపోయింది లాడెనా? లాడెన్ పోలికలున్న మరొక వ్యక్తి? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు లాడెన్ నాలుగో భార్య సమాధానాలు చెప్పేసింది. ఇంతకీ ఆవిడ ఏం చెప్పిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మే 1, 2011 అమెరికాకు శుభదినం. ఆ రోజున వారు తమ దేశ చరిత్రలో సువర్ణాక్షరాలుగా కూడా రాసుకుని ఉండి ఉంటారు కూడా. ఎందుకంటే తమ దేశ గౌరవాన్ని దెబ్బకొట్టి వేలాది మంది అమెరికన్లను బలి తీసుకున్న అల్ ఖైదా నేత ఒసామా బిన్ లాడెన్ను అమెరికా మట్టుబెట్టింది ఆ రోజే. విమానాలతో ఏకంగా ట్విన్ టవర్స్ను ఢీకొట్టించి అమెరికన్ల గుండెల్లో రైళ్లు పరిగెత్తించిన అల్ ఖైదా నేత ఒసామా బిన్ లాడెన్ను ఎంతో పగడ్బందీగా ప్రణాళిక రచించి గుట్టు చప్పుడు కాకుండా అమలు చేసి అంతమొందించింది కూడా ఆ రోజే. అయితే ఆ రోజు రాత్రి ఏం జరిగిందనే విషయంపై అన్నీ ఇప్పుడు కథనాలే తప్ప ప్రత్యక్షంగా చూసిన వారిలో ఏ ఒక్కరూ ఇప్పటి వరకు నోరు విప్పలేదు. అమెరికాను గడగడలాడించిన అల్ ఖైదా నేత ఒసామా బిన్ లాడెన్ను పాకిస్తాన్లోని అబోటాబాద్లో అమెరికా సేనలు మట్టుబెట్టిన ఘటన ప్రస్తావన వచ్చినప్పుడల్లా అసలు ఆ రోజు ఏం జరిగిందో తెలుసుకోవాలనే కుతూహలం మాత్రం మిగిలే ఉంటుంది. తాజాగా లాడెన్ నాలుగో భార్య అమల్ ఆ రోజు రాత్రి ఏం జరిగిందనే విషయాన్ని Kathy Scott Clark, Adrian Levy అనే ఇద్దరికి వెల్లడించింది. ఈ ఘటనపై ఇప్పటి వరకు ఎన్నో కథనాలు వచ్చాయి. దీనికి సంబంధించి లాడెన్ నాలుగో భార్య అమల్ను వారు సంప్రదించగా ఆమె వారికి కొన్ని విషయాలు చెప్పిందట. అందులో కొన్ని బ్రిటన్లోని సండే టైమ్స్లో ఓ టీవీ ఛానల్లో ప్రసారమయ్యాయి. అలా ఆమె చెప్పిన కొన్ని విషయాలు ఏమిటంటే, అర్ధరాత్రి హెలికాప్టర్ శబ్దం వచ్చిందట. ఆ రోజు రాత్రి అమెరికా మిలిటరీకి చెందిన బ్లాక్ హాక్ హెలికాప్టర్ అబోటాబాద్లోని మా ఇంటి కాంపౌండ్లో దిగింది. అప్పటికే మేం ఆ ఇంట్లో 6 ఏళ్లుగా తలదాచుకుంటున్నాం. హెలికాప్టర్ శబ్దం విని మేల్కొన్న నా భర్త ముఖంలో ఏదో తెలియని భీతి కనిపించింది. వారికి కావాల్సింది నేను, మీరు కాదు. అమెరికన్ సీల్స్ ఇంటి లోపలికి ప్రవేశిస్తుండగా మా సోదరులు అంటే లాడెన్ ముగ్గురు భార్యలు, అమల్ లాడెన్ నాలుగో భార్య, వారి పిల్లలను తీసుకుని ఆయన ఉన్న పై అంతస్తుకు వెళ్లి ప్రార్థనలు చేయడం మొదలుపెట్టారు. అయితే వారిని అక్కడ ఉండొద్దని, అందరినీ కిందికి వెళ్ళిపోవాలని లాడెన్ చెప్పారు. వారికి కావాల్సింది నేను, మీరు కాదు, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని ఆయన అన్నారట. మేం పక్కనే ఉన్నాం. ఆయన చెప్పినట్లుగానే వారు తమ పిల్లలను తీసుకుని వెళ్ళిపోయారు. కానీ నేను మాత్రం నా కొడుకు హుస్సేన్తో కలిసి ఆయన పక్కనే ఉండాలని నిశ్చయించుకున్నాను. అమెరికా సైనికులు లోపలికి వస్తూ లాడెన్ కుమారుల్లో ఒకరైన ఖలీదును చంపేస్తూ పిల్లలతో గొడవ పడుతూ పైకి వస్తున్నారు. సరిగ్గా మేం ఉన్న గదికి రాగానే నేను వారిని తోసివేసేందుకు ప్రయత్నించాను. వస్తూనే కాల్పులు, కానీ అమెరికా సైనికులు లోపలికి వస్తూనే కాల్పులు మొదలుపెట్టారు. నా కాలికి తూటా తగలడంతో నేను పక్క గదిలో పడిపోయాను.
ఆ తరువాత కాసేపటికి ఓపిక చేసుకుని తిరిగొచ్చి చూసేసరికి అప్పటికే నా భర్త లాడెన్ విగత జీవుడై పడి ఉన్నాడు. ఆ దృశ్యాన్ని నేను నా కొడుకు హుస్సేన్ ఇద్దరం చూశాం. ఆ ఇల్లే చివరికి లాడెన్ మృతదేహాన్ని చూసి నేను నిశ్చేష్టురాలునయ్యాను. 6 ఏళ్ల పాటు నివసించిన ఆ ఇల్లే మాకు మృత్యు కుహరంగా మారుతుందని మేము ఊహించలేకపోయాం. మేము అక్కడ తలదాచుకుంటున్నట్లుగా మాకు బాగా తెలిసిన వారే ఎవరో అమెరికన్లకు సమాచారం చేరవేసి ఉంటారు. ఇది లాడెన్ నాలుగో భార్య అమలు చెప్పిన సంగతులు. ఆమె చెప్పినట్లుగానే ఈ మేరకు బ్రిటన్ పత్రికలో ఓ కథనం ప్రచురితమైంది. The exile, the fight of Osama bin Laden పుస్తకం కూడా త్వరలో విడుదల కానుంది అని సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి ఫేస్బుక్ ద్వారా, గూగుల్ ప్లస్, వాట్సాప్లలో షేర్ చేయండి. మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu ఛానల్. ఈ వీడియో కింద మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పచ్చు.